సీతారామపురం మండలంలో జిల్లా కలెక్టర్ సుడిగాలి పర్యటన చేశారు. ముందుగా స్థానిక బెస్త కాలనీలోని అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి సిబ్బందికి సలహాలు, సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పిల్లలకు సంబంధించిన రిజిస్టర్ నమోదు చేస్తున్నారా లేదా అని పరిశీలించారు. సున్నా నుండి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలు ఎంతమంది ఉన్నారు, వారి హాజరు వివరాలను పరిశీలించారు. ఈ రోజు వారికి ఇచ్చే ఆహార మెనూను వయస్సుకు తగ్గట్టుగా పొడవు, బరువు ఉన్నారా, వారికి దేనికి సంబంధించిన ప్రోటీన్స్ ఆహారం ఇస్తున్నారు, బరువు తక్కువగా ఉన్న వారికి బాలామృతం ఇస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీలు, బాలింతలు ఎంతమంది ఉన్నారు, వారికి సంబంధించిన వివరాలను, వారికి పంపిణీ చేసే ప్రోటీన్స్ గురించి కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. అనంతరం పొలం పిలుస్తుంది ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
Thank you thank you thank you thank you. ఒకసారి మీరు మెషరింగ్ చేస్తారమ్మా? Thank you, thanks thanks. నీ పేరు తల్లి? ఈ మధ్యకాలంలోనేనా లేదంటే ఫస్ట్ నుంచి ఎట్లా?
ఆ, ఫస్ట్ నుంచి ఉన్నాయి సార్.
ఏ కంపెనీ ఇది? ఎక్కడ నుంచి వస్తుంది ఇది? మన నెల్లూరు వాళ్ళే. Thank you, thanks. ఏ సం- ఏ సంవత్సరం ఇప్పుడు శాంక్షన్స్ వస్తాయి తల్లి, ఎంపీడీ గారికి ఇవ్వండి, ఇస్తాం.
మూడు నెలలు అయిపోయింది సార్, మూడు నెలలు
ఇది కావలేదు, వస్తాయి కొత్త పెన్షన్లు శాంక్షన్స్ అవుతాయి.
సరే. మాకు ఏంటంటే చెరువు నిండలేదు సార్. పొలం కరువు పని ఒకటి, మిషన్ ఒకటి ఆడవాళ్ళకి మాకు ఏదైనా ఇస్తే కనుక మేము చేసుకుంటాం.
మెషిన్ విశ్వకర్మ కింద తీస్తాము, అది ఇప్పుడు వెరిఫికేషన్.
ఆల్రెడీ రీఛార్జ్ అయిపోతుంది.
ఎక్కువ వాటర్ బోర్ రీఛార్జ్ అయితే బాగా ఉపయోగపడుతుంది. చిన్న వాటర్ గ్రౌండ్ వాటర్కి వెళ్ళిపోతాయి.
క్లోరిన్ కూడా తగ్గిపోతుంది సార్. వర్షం నీళ్ళు ఎప్పుడైతే దిగిపోతాయో ప్రపోజ్ చేయొచ్చు.
మీరు ఇప్పుడు చెప్పినట్టు ఫామ్ పాండ్స్, గల్లీ స్ట్రెంగ్తనింగ్ ఇవన్నీ చేసి ప్లస్ హార్టికల్చర్ ప్లాంటేషన్స్ దాంతో కలిపి చేసేస్తే కొంతవరకు అది చేయొచ్చు. అంటే జమాయిలు చేయొచ్చు, లేదంటే ఇంకా ఇప్పుడు మ్యాంగో, లైమ్ అవన్నీ అవన్నీ ఫ్రీగా ఇస్తున్నాం మనం ఆల్మోస్ట్.
అవును సార్, మ్యాంగో, జామ ఇవన్నీ ఉన్నాయి సార్ మనకి.
హార్టికల్చర్ మ్యాంగో ప్లాంటింగ్ మెటీరియల్తో సహా ఇస్తున్నాం, మ్యాంగో, స్వీట్ లైమ్.
కావాలంటే అప్పుడు అది కూడా తెచ్చుకుంటాం. సో మనకి దీనిలో ఎటువంటి అంటే అప్లై చేస్తే రాకుండా ఉండడం పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా అప్లై చేస్తే మీరు సిద్ధంగా ఉంటే ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాం. సో దయచేసి మీరు మీ రైతుల దగ్గర తీసుకెళ్ళండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, కలిసి వచ్చి నమోదు చేసుకోండి. ఖచ్చితంగా సబ్సిడీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకా
ఉద్యాన పంటలు వేసుకోవట్లేదు అంటే మీరు చెప్పే ఒకే రీజన్, మాకు నీళ్లు ఉండట్లేదు, నీళ్ళు వచ్చినా ఉండట్లేదు. మరి మనకి ఉద్యాన శాఖ నుంచి కానీ మీకు ఉపాధి హామీ నుంచి కానీ నీటి కుంటలు అని చెప్పి ప్రభుత్వం మీకు సబ్సిడీ అందజేస్తుంది. ఎంతమంది రైతులు ముందుకొచ్చి
నా ఇల్లు కానీ నా భూమి కానీ నాకు చేసి చేసుకోండి సారు.
విఆర్ ఉన్నాడా? ఏంటి విషయం మీకు ఐడియా ఉందా?
మనోహర్,
ఏంటి విషయం ఆయన?
ఎక్కిందని చెప్తున్నా. ఇది ఇదే ఇదే ఎక్కింది ఎక్కిందని చూపిస్తుంది.
ఇంకా ఏం కావాలి
ఏం కావాలి? ప్లాట్ చేస్తున్నాను, నాకు నాకు చేశారు కలెక్టర్ గారు.
అంటే పేరెక్కారు, నువ్వు చేసుకుంటూ ఉన్నారు, ఇంకేంటి గొడవ?
కా కాదు సార్, నాకు నా పేరు నా పేరు మీద వచ్చింది వేశారు. అయినా కానీ దాన్ని పాస్బుక్లు చేయడం చాలా కఠినంగా అనిపిస్తుంది. డ్యూటీ మేడం గారు ఇక్కడ ఎవరు ఏం చేయలేరు.
ఇంకా పాస్బుక్లు చేస్తారా? ఏంటి పాస్బుక్?
టెన్ క్లెయిమ్ పాస్బుక్లు చేయడము కబ్జా వల్ల.
రీసర్వే కాదు సరే, సర్వే చేపిస్తే ఇప్పుడు చేసుకుంటారా? అది ఆన్లైన్ లో చాకల మాన్యంగానే ఉంటుంది. ఆ ఆ కులస్తులు చేసుకోవాలి, సరేనా?
చేసుకోవడానికి నీళ్ళు అసలు లేవు మేడం. మాకు చెరువు నిండాలా లేకుంటే బోర్లు
మనకి
ఇక్కడ ఇక్కడ నీళ్లు వాళ్ళే తక్కువలే మేడం, లేవు నీళ్ళు.
వేసుకోవాలా, మా పరిస్థితి అది. కనీసం మాకు ఒక కంపెనీ కూడా లేదు ఇక్కడ ఉద్యోగాలు చేసుకోవడానికి కూడా.
ఇప్పుడు భూమి ఉంది, సాగు చేసుకోవాలా?
అంటే దీంట్లో ఏంటి మీరు భూమి చూపిస్తే మీరు చేసుకుంటారంటే చేస్తాము.
ఆన్లైన్ లో
అంటే ఇప్పుడు అది మనం
సర్వే చేయించి వాళ్ళు చూపిస్తే వాళ్ళు చేసుకుంటామంటే
అంటే ఇంకా ఇనాం సెటిల్మెంట్ జరగలేదా?
ఎస్ సార్, లేదు అది for washermen in this Sitarampuram mandal.
సెటిల్మెంట్ అవ్వలేదా?
వీళ్ళేమన్నా అంటే ఆన్లైన్ లో అది ఆ సర్వే నెంబర్ ఎనేబుల్ అవ్వలేదు అంటున్నారు. ఆన్లైన్.